ప్రభుత్వ అధికారులుగా తాము కూడా చట్ట పరిధిలో పనిచేయాల్సి ఉంటుందని, చట్టం అతిక్రమించడానికి ఎవరికీ అనుమతి లేదని నిజామాబాద్ పోలీస్ కమిషనర్ కల్మేశ్వర్ అన్నారు. శుక్రవారం స్థానిక భూమారెడ్డి కన్వెన్షన్ హాల్లో నూతన చట్టాలపై జిల్లా పోలీస్ కమిషనర్ ఆధ్వర్యంలో విలేకరులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. నూతన న్యాయ చట్టాలపై విలేకరులు అడిగిన పలు ప్రశ్నలకు ఆయన సమాధానాలిచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ సందర్భంగా పలు సెక్షన్లకు గురించి deputy police commissioner Koteswararao, Nizamabad ACP Satish Kumar పాత చట్టాలకు కొత్త చట్టాల మధ్య ఉన్న వ్యత్యాసాన్ని పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా చూపించారు.
కోర్టు పర్మిషన్ ద్వారానే మేము చేయాలి. సో అక్కడ పోలీస్ వాళ్ళు, కోర్టు, లేకపోతే కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళు, డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ వాళ్ళు, వీళ్ళందరికీ దీంట్లో వస్తుందండి, పరిధిలో వస్తుంది. Police actually will be the last one. మన దగ్గరికి వస్తే ఏమవుతుంది, we have to again కోర్టుకు పంపించి మేము పర్మిషన్ తీసుకున్న తర్వాతనే కోర్టు చాలాసార్లు కూడా దాంట్లో పర్మిషన్ ఇవ్వదు. ఎందుకంటే ఆ కోర్టు ఏం చేస్తుంది, దాన్ని డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీకి ఫార్వర్డ్ చేస్తారు. అవన్నీ అక్కడ కాలేని సందర్భాల్లో మాత్రమే పోలీస్ వాళ్ళు దాని మీద కేసు తీసుకోవడం అనేది జరుగుతుంది. చిన్న చిన్న ఇష్యూస్, కొట్లాట ఇష్యూస్లో కూడా కోర్టుకు పంపించి మేము పర్మిషన్ తీసుకొని కడతాం. బట్ అవి కాకుండా వేరే ఇష్యూస్ జనరల్గా కోర్టు లేకపోతే కన్సర్న్ డిపార్ట్మెంట్తో మేము అడగవచ్చు. బట్ చట్ట ప్రకారంగా ఏముంది దాని ప్రకారంగా చేయాల్సి ఉంటుంది కాబట్టి కాగ్నిజబుల్, నాన్ కాగ్నిజబుల్ రెండు ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక కన్ఫ్యూజన్, జనరల్గా పోలీస్కి సంబంధించిన కన్ఫ్యూజన్, అలిగేషన్ ఏమొస్తుందంటే అరెస్ట్ చేయట్లేదు, జైలుకి పంపట్లేదు అనేది ఉంది. మనకి 2014లో అర్నేష్ కుమార్ అనేది, Arnesh Kumar versus state of Bihar అనేది ఒక కేసు అండి. సుప్రీంకోర్టులో దీంట్లో ఒక పెద్ద జడ్జ్మెంట్ వచ్చింది. అప్పటి నుంచి ఏ కేసు అయినా, ఎఫ్ఐఆర్ అయినటువంటి ఏ కేసు అయినా 7 ఇయర్స్ కింద ఎక్కువ పనిష్మెంట్ ఉన్న దాంట్లో మాత్రమే మేము అరెస్ట్ చేసే అధికారం ఉంది. మళ్ళీ అది అరెస్ట్ చేయడానికి బలమైన కారణం ఉండాలి. చేసినాడు 7 సంవత్సరం కింద ఎక్కువ పనిష్మెంట్ ఉంది అని చెప్పిన ఒక్క కారణం మీదనే నేరం. कुछ ऐसे इश्यूज रहते हैं जहाँ पे हर बार केस बनाने से वो इशू और भी बड़ा हो जाता है. जो बैठ के बात करके जो मसला को सुलझा सकते हैं, वैसे चीज़ों को पुलिस स्टेशन तक लाके केस बनाए तो और भी बड़ा हो जाता है. फॉर एग्जांपल आपने जो बोला हस्बैंड वाइफ का जो इशू रहता है, अभी वाइफ आके कंप्लेंट दिए तो हस्बैंड क्या बोलते हैं, तुम मेरे को पुलिस स्टेशन तक लेके जाए, अब जो होना तो वो मैं करूँगा ही नहीं करके वो बैठते हो, उस जिद पे अड़ जाती, ज़्यादा उनका जो एनिमिटी रहता है बढ़ जाता है. तो ऐसे चीज़ों के लिए कंट्रोल करने के लिए या फिर फील्ड लेवल पे ही उसको सुलझाने के लिए हाई कोर्ट से ये नया प्रैक्टिस निज़ामाबाद डिस्ट्रिक्ट में पायलट के तरफ से एक ये स्टार्ट किया है, जस्ट टेस्ट करने के लिए कम्युनिटी मीडिएशन सेंटर। इसमें अभी हमारे डिस्ट्रिक्ट में से कुछ 100 लोग हैं, सारे कम्युनिटी के हैं, सारे कास्ट के लीडर्स को बुला के उनका ग्रुप्स बना के, ऐसे कोई भी पिटिशन आया, पुलिस के पास आया या फिर कोर्ट में आया, तो ऐसे पिटिशंस को हम कम्युनिटी मीडिएशन सेंटर्स को स्टार्ट किया गया। उधर हम लोग ये पिटिशंस को फॉरवर्ड कर रहे हैं, जहाँ पे वो लोग बैठ के, बुजुर्ग लोग जो हैं बैठ के उनको समझा के काउंसलिंग करके वो मसला को सुलझाते हैं।
सर इसमें कोर्ट से।
सेक्रेटरी एक जज मैडम है, उनके इसमें लेके जाइए, आप उनको बताइएगा कैसे वॉलंटियर्स जो है मिसयूज़ कर रहे हैं, तो वो उसके हिसाब से एक्शन लेगा। तो अगर पुलिस का एक्शन ज़रूरत पड़े तो कोर्ट से ही हमको आएगा, इंस्ट्रक्शन आएगा।
498Aలో ఏమైనా మేజర్ చేంజెస్ ఏమైనా?
కూడా జరుగుతుంది. సో ఈ క్వశ్చన్లోనే మనకి ఏంటంటే ప్రైవేట్ పర్సన్స్ ఏదైనా కన్ను ముందలే నేరం జరుగుతుందనేది తెలిసినప్పుడు మాత్రమే అరెస్ట్ చేసి పోలీస్కి అప్పచెప్పడానికి ఈ కొత్త యాక్ట్లో అది ప్రొవిజన్ ఉంది. బట్ బాగా ఎక్కడ మనకి ఇబ్బంది వస్తుందంటే అది పట్టుకున్నది నేరం చేస్తున్నప్పుడు పట్టుకున్నారా, ఏదైనా పర్సనల్ ఇష్యూ మీద పట్టుకున్నారా, కిడ్నాపింగా, ఇల్లీగల్ కన్ఫైన్మెంటా అనేది ఇవన్నీ ఇప్పుడు పోలీస్ ఇంటర్ప్రిట్ చేసేది ఒక రకాలుగా ఉండొచ్చు, కోర్టు ఒక కొన్ని ఇంటర్ప్రిట్ చేయొచ్చు. సో అది డిఫరెంట్ ఉంటుంది. సో ఇట్లా ఉన్నందుకు జనరల్గా మేము ఫాల్స్గా కావాలని వాళ్ళు చేసినారని వాళ్ళ మీద repeat we don't take action.
సరే, బీడీసీలకు చట్టబద్ధత లేదు. చట్టబద్ధత
Is not illegal అండి. మనకి గవర్నమెంట్ అనేది ఒక ఇన్స్టిట్యూషన్, మనకి ఇండిపెండెన్స్ తర్వాత వచ్చినది. బట్ ఈ ఊరు పెద్దలు, పంచాయతీలు అనేది చాలా పాతకాలం నుంచి వస్తున్నటువంటి సంప్రదాయం అనేది. సో వాళ్ళు కూడా ఇప్పుడు దానికి ఒక పేరు పెట్టుకున్నది బీడీసీ అని పెట్టుకున్నారు. దాంట్లో వాళ్ళు చిన్న చిన్న ఊరు సమస్యల్ని మేమే సరి చేసుకుంటాం అనేది ఆ ఉద్దేశంలో తప్పు లేదు. బట్ ఆ ఉద్దేశంతో స్టార్ట్ చేసుకుని వాళ్ళు ఇప్పుడు కొన్ని లాస్లో వాళ్ళు ఇంటర్ఫేర్ అవుతున్నారు.
నిర్మాణంలో
ఇప్పుడు ఎవరైనా శిక్షించాలంటే అది ఉన్నది కోర్టుకు మాత్రమే ఆ అధికారం ఉంది. ఏదైనా ఒక ఇష్యూ అంటే ఒక జరిగినటువంటి ఇష్యూ అది నేరమా లేదా, ఒకవేళ నేరం ఉన్నప్పుడు దాని మీద ఇన్వెస్టిగేషన్ లేకపోతే ఎంక్వైరీ చేయాల్సినది ఉన్న అధికారము పోలీస్ వాళ్ళకి మాత్రమే. అటువంటిది వాళ్ళ దృష్టికి వచ్చినప్పుడు వాళ్ళు ఆ సంస్థకి వాళ్ళు తీసుకోపోవాలి, పోలీస్కైనా కోర్టుకైనా వాళ్ళు తీసుకోపోవాలి. అది కాకుండా మా లెవెల్లోనే మేము పనిష్మెంట్ ఇస్తాము, మా లెవెల్లోనే మేము దానికి పరిష్కారం చూస్తామన్న ఆ ఇష్యూస్లో మాత్రమే వాళ్ళు తప్పు చేస్తున్నారు, నేరం చేస్తున్నారు. ఇప్పుడు స్పెసిఫిక్గా దాంట్లో ఏంటంటే ఫైన్ వేయడము, ఫైన్ కూడా ఎట్లా వేస్తున్నారు అంటే లక్షల్లో వేస్తున్నారు.
బహిష్కరణ కూడా చేస్తారు.
Then social boycott. Social boycott అనేది మనకి ఇండిపెండెన్స్ నుంచినే అది తీసేయడం జరుగుతుంది అన్నమాట.
Social boycott.
ఇప్పుడు ఈ మోడర్న్ టైంలో కూడా సోషల్ బైకాట్ చేస్తాము. అది కూడా సోషల్ బైకాట్ అనేది ఎట్లా అంటే